అండి, welcome to one more mini vlog. ఆషాఢంలో గోరింతాకు ఇంపార్టెంట్గా ఎలా పెట్టుకుంటామో ఫుడ్లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటామండి. వాటిలో ఒకటే చింతాకు. సో చింతాకు పప్పు అయితే చేసుకుంటాం కదా, అమ్మకానికి అయితే వచ్చింది. ట్వంటీ రూపీస్ అయితే ఫస్ట్ తీసుకున్నాము, కొద్దిగానే ఉంది సరిపోదు అన్నట్టుగా ఇంకో ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నానండి.
ఈవిడైతే అత్తయ్య గారికి వారం వారం చింతాకైతే తీసుకొస్తుందంటండి. చాలా ఎక్కువే పెట్టింది. బయట మార్కెట్లో ఇదైతే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఫార్టీ రూపీస్కి చూసారు కదా, ఎక్కువ చింతాకే వచ్చిందండి. సో దీని క్లీనింగ్ ప్రాసెస్ చూద్దాము. నాకు తెలియక ఫస్ట్లో ఇదే వాటర్లో వేసి క్లీన్ చేసేసి పప్పులో వేసేయాలనుకున్నాను. కానీ అలా వేసుకుంటే అవి కాడలు ఉంటాయి కదా, ఆకున్న కాడలు, అవి ఉండిపోయి తినలేకపోయామండి. సో తర్వాత అత్తయ్య గారు చెప్పారు, అలా అయితే పప్పులో వేసుకోకూడదు, దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారం దీన్ని క్లీన్ చేసుకోవాలి అనేసి. సో ఆ ప్రాసెస్ ఏంటంటే మనం రెండు చేతులతోటి చింతాకుని మెదుపుకోవాలండి. ఈ విధంగా చింతాకు అంతా మెదుపునట్లయితే మనకి ఆకు సపరేట్గా ఆ కాడలు వేరుగా వచ్చేస్తాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతాకుని అయితే మెదుపుకోవాలంట. సో నాకు తెలియక ఫస్ట్ టైం కూరలో అలాగే వేసేసానండి. అసలు పప్పు టేస్టే లేదు, ఆకులు ఆకుల కింద కాడలు కాడల కింద అయితే ఉండిపోయింది. సో ఈ విధంగా మెదుపుకున్నట్లయితే మనకు ఆ కాడలన్నీ అన్నీ కూడా ఆకు నుంచి వేరైపోతున్నాయి, చూసారు కదా. ఈ విధంగా చింతాకు మెదుపుకుని క్లీన్ చేసుకోవాలంట. ఆషాఢ మాసంలో గోరింతాకు ఇంపార్టెంట్గా పెట్టుకుంటాం కదండి. అలాగే చింతాకు పప్పు, వాక్కాయి పప్పు, బచ్చలి పప్పు అన్నట్టుగా కొన్ని కొన్ని ఆకుకూరలను పప్పులో వేసుకు తినటం, పచ్చళ్ళు చేసుకోవటం అయితే చేస్తారు. వాటిలో ఒకటిగా ఈ నెల్లేరు పచ్చడి కూడా చేస్తారండి. నాకైతే చిన్నప్పుడు ఎప్పుడూ తెలియదు. మా పెళ్ళి అయిన తర్వాత అత్తయ్య గారి ఇంట్లో ఎక్కువగా తినటమే. ప్రతి సంవత్సరం అత్తయ్య గారు అయితే కరివేపాకు పచ్చడి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నెల్లేరు పచ్చడి అయితే ఖచ్చితంగా చేస్తారు.
వాక్కాయ పప్పు అయితే అమ్మ వాళ్ళు చేసేవారు, కానీ చింతాకు పప్పు అయితే చిన్నప్పుడు ఎప్పుడూ తినలేదండి. పెళ్ళైన తర్వాత అత్తయ్య గారి ఇంట్లోనే తిన్నాను. నెల్లేరు పచ్చడి కూడా అత్తయ్య గారే ఎక్కువగా చేస్తారు, అమ్మ వాళ్ళు ఇప్పటికీ చేయరులేండి. అలాగే మాకేంటంటే చిన్నతనంలో ఎక్కువగా ఉడకబెట్టిన గుగ్గీలు, నెక్స్ట్ ఉడకబెట్టిన బఠానీలు ఇలాంటివి ఆషాఢ మాసంలో తినాలని అమ్మకానికి ఒక ఆమె తీసుకొచ్చేది, అవి అయితే ఎక్కువగా తినేవాళ్ళం. సో ఇప్పుడు పప్పు చింతకూర ఏ విధంగా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా పప్పు అయితే ఉడికించుకోవాలి. సో పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, కందిపప్పు అయినా తీసుకోవచ్చు. అత్తయ్య గారు పెసరపప్పుతో చేశారు మొన్న, నేనైతే ఇప్పుడు కందిపప్పుతో చేస్తున్నాను. కందిపప్పు హాఫ్ ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సగం ఉడికిపోయిన పప్పులో మనం ముందుగా క్లీన్ చేసుకుంచుకున్న ఈ చింతాకునైతే వేసుకోవాలండి. సో నేను ఫార్టీ రూపీస్ తీసుకున్నాను కదా, నేనైతే అరసాల్ట్ పప్పు అయితే వేసాను. అంటే ఒక టీ గ్లాసుల పప్పు అయితే వేసాను. అందుకే సగం చింతాకే వేసానండి. మిగతా సగం ఎండురయ్య చింతాకు కూడా చాలా బాగుంటుందని విన్నాను, అది చేద్దాం కదనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చింతాకు ఫస్టే వేసేస్తే పప్పు అసలు ఉడకదండి, అందుకే హాఫ్ పప్పు ఉడికిపోయిన తర్వాత చింతాకు వేసుకోవాలి. సో అందులోనే
రెండు పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పప్పు దగ్గర పడిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకుని వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి పప్పు చింతాకు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.